రాత్రి పదకొండు గంటలకు రావాల్సిన రైలు అర్ధరాత్రి పన్నెండు గంటలకు స్టేషన్కు చేరింది. రెండు రోజులుగా పని ఒత్తిడితో అలసిపోయిన సుమతి ఇంటికి చేరి స్నానం చేసి ప్రశాంతంగా నిద్రపోవాలని ఎదురుచూస్తోంది. రైలు ఆలస్యంతో ఆమెకు చిరాకు కలిగింది. రైలు దిగి తన సూట్ కేస్ను తీసుకురమ్మని డ్రైవర్కు చెప్పి జీప్లో కూర్చుంది. డ్రైవర్ సామాను సర్ది జీప్ను నడిపాడు. డ్రైవర్ రమేష్ తనను పరిచయం చేసుకుని ఊరి వివరాలు చెప్పడం మొదలెట్టాడు. చిరాకుగా ఉన్న సుమతి రేపు చెప్పు అని కళ్ళు మూసుకుని విశ్రాంతి తీసుకుంది. కాసేపటికి జీప్ ఆగడంతో మేల్కొని చూసింది. చుట్టూ చెట్లు, ప్రశాంతమైన వాతావరణం, చల్లని గాలి ఆమెను రిలాక్స్ చేసింది. నగరంలోని కాలుష్యానికి అలవాటైన ఆమె ఈ శాంతిని ఆస్వాదించింది. సెంట్రీ రాజు గేట్ వద్ద సెల్యూట్ చేసి, మీ ఫ్లాట్ అరవై తొమ్మిది శుభ్రం చేసి ఉంచాను అని చెప్పి సామాను తీసుకెళ్లాడు. సుమతి రమేష్ తో ఉదయం పది గంటలకు రమ్మని చెప్పి రాజుతో ఫ్లాట్లోకి వెళ్ళింది. రాజు సామాను సర్ది ఇంటర్కామ్లో పిలవమని వాకీ టాకీ ఒక ఫైల్ ఇచ్చి, సర్ రిపోర్ట్ చేయమన్నారు అని చెప్పి వెళ్ళాడు. సుమతి డోర్ లాక్ చేసి వాకీ టాకీ ఆన్ చేసి, సిఈ సుమతి రిపోర్టింగ్ సర్ అంది. అవతలి నుండి welcome Sumathi, case వివరాలు ఫైల్లో ఉన్నాయి. రేపటి నుండి ఆ కేసుపై పని చేయండి అని సమాధానం వచ్చింది. సుమతి ఫ్లాట్ను పరిశీలించింది. అది ప్రభుత్వం సీనియర్ అధికారుల కోసం నిర్మించిన రెండు బిహెచ్కేవా. ఆమె సూట్ కేస్ తెరిచి యూనిఫామ్ కబోర్డ్లో ఉంచి నైటీ, టవల్ తీసుకుని స్నానానికి వెళ్ళింది. బాత్ రూమ్లో నలుపు చీర, జాకెట్, లోదుస్తులు విప్పి అద్దంలో తనను చూసుకుంది. ముప్పై ఏళ్ల వయసులో ఐదు పాయింట్ ఎనిమిది అడుగుల ఎత్తు, మూడు ఆరు, మూడు సున్నా, మూడు ఎనిమిది కొలతలతో ఆకర్షణీయంగా ఉంది. పోలీస్ ఉద్యోగిగా రోజూ వ్యాయామం చేయడంతో ఆమె శరీరం దృఢంగా ఉంది. పేద కుటుంబం నుండి వచ్చిన సుమతి చిన్నతనంలో తండ్రిని, తర్వాత తల్లిని కోల్పోయింది. బాధ నుండ బయటపడేందుకు తన శ్రద్ధనంతా ఉద్యోగంపై పెట్టి, నీతితో పనిచేసి, త్వరగా సీఈగా పదోన్నతి పొందింది. ఆమె జీవితంలో లోటు లేదు, కానీ వివాహం చేసుకోలేదు. తన ఖాకీ యూనిఫామ్ కోసం వచ్చే వారిపై అపనమ్మకంతో పెళ్లి చేసుకోకూడదని నిర్ణయించుకుంది. ఇప్పుడు ఒక ప్రత్యేక కేసు కోసం ఈ ఊరికి బదిలీ అయింది. స్నానం చేసి బయటకు వచ్చిన సుమతి షాక్ అయింది. ఆమె సామాను చెల్లాచెదురుగా ఉంది. బట్టలు, లోదుస్తులు చిందరవందరగా పడి ఉన్నాయి. తలుపులు లాక్లోనే ఉన్నాయి. ఎవరూ లోపలికి రాలేదు. గందరగోళంలో బట్టలు సర్ది బెడ్ రూమ్ లో పడుకుంది. రాత్రి అర్ధరాత్రి రెండున్నర నిమిషాలకు నిద్రలోకి జారిపోయింది. నిద్రలో ఒక ఆకారం సుమతి దగ్గరకు వచ్చి ఆమె నైటీని మోకాళ్ల వరకు జరిపి ఆమె శరీరాన్ని తాకసాగింది.
సుమతి మత్తుగా మూలిగింది. ఆ ఆకారం ఆమె నైటీని తీసి, ఆమె శరీరాన్ని ముద్దాడసాగింది. అది మొదట ఆహ్లాదకరంగా అనిపించినా, తర్వాత హఠాత్తుగా ఆమెకు ఊపిరాడని భయం కలిగింది. ఆ ఆకారం ఆమె నోటిలో బలవంతంగా ఏదో దిగబడింది. సుమతి కళ్ళు తెరిచి చూసింది. అది మనిషి లాంటి ఆకారం కానీ మనిషి కాదు. భయంతో అరవబోయినా గొంతు నుండి శబ్దం రాలేదు. ఆ ఆకారం ఆమె శరీరాన్ని క్రూరంగా నిర్వహించింది. ఆమె ప్రతిఘటించలేక, బాధతో ఏడుస్తూ నిస్సహాయంగా ఉండిపోయింది. ఆ ఆకారం ఆమెను విడిచి, క్రూరమైన నవ్వుతో మాయమైపోయింది. సుమతి బాధతో అరిచి స్పృహ కోల్పోయింది. తెల్లవారుజామున బెల్ సౌండ్తో మేల్కొని, తన నగ్న శరీరాన్ని బెడ్ షీట్తో కప్పుకుంది. మంచంపై రక్తపు మరకలు రాత్రి జరిగింది కల కాదని నిరూపించాయి. గందరగోళంలో, సిగరెట్ వెలిగించి ఆలోచనలో మునిగిపోయింది. పొగలో మరోసారి ఆకారం కనిపించడంతో భయపడింది. బెల్ మోగడంతో నైటీ వేసుకుని తలుపు తెరిచింది. ఎదురుగా రమేష్, రాజు నిలబడి ఉన్నారు. మేడం, పది గంటలకు రమ్మన్నారు అన్నాడు రమేష్. సుమతి పదిహేను నిమిషాలు ఆగమని చెప్పి, త్వరగా స్నానం చేసి, యూనిఫామ్ వేసుకుని, ఫైల్ తీసుకుని జీప్ లో కూర్చుంది. రమేష్ జీప్ ను స్టేషన్ కు నడిపాడు.